ఫోటోలు తీసుకోవద్దన్నా. ఓ అన్న, మీకే చెప్పింది, ఆ ఫోటోలు తీసుకోవద్దు. ఎందుకు? మీ ప్రోటోకాల్ మీరు పాటించారు, మావి కూడా మేము పాటించాల్సిందే కదా. అసలు ఫోటోగ్రఫీ.
ఎప్పుడు కూడా యూనియన్లో ఇండివిజువల్ కొట్లాడుతారు, ఇండివిజువల్ వారి వారు గెలవాలని అనిపిస్తుంది, ఇండివిజువల్ నిలబడతారు. ఇప్పుడే కాదు, ఎన్ని సంవత్సరాల నుంచి చూసుకున్నా కానీ యూనియన్లో ఎప్పుడు కూడా ఇండివిజువల్స్ పోరాటం ఉంటుంది. వాళ్ళ ఇండివిజువల్స్ కార్మికులు ఎవరు నచ్చుతుందో వాళ్ళను ఓటేయించుకుంటారు. ఓకే.
అన్న కొంచెం.
రెడీయా? ఎప్పుడు కూడా యూనియన్లో ఇండివిజువల్ కొట్లాడుతారు, ఇండివిజువల్ వారి వారు గెలవాలని అనిపిస్తుంది, ఇండివిజువల్ నిలబడతారు. ఇప్పుడే కాదు, ఎన్ని సంవత్సరాల నుంచి చూసుకున్నా కానీ యూనియన్లో ఎప్పుడు కూడా ఇండివిజువల్స్ పోరాటం ఉంటుంది. వాళ్ళ ఇండివిజువల్స్ కార్మికులు ఎవరు నచ్చుతుందో వాళ్ళను ఓటేయించుకుంటారు. ఓకే.
ఓకే.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు మా అన్నగారు వినోద్ గారు, అట్లనే మా సోదరులు ప్రియతమైన ఎమ్మెల్యే గారు బొజ్జు గారు, విక్రమ్ గారు, మా మండల్ ప్రెసిడెంట్ ప్రదీప్ గారు, సతీష్ గారు, ప్రతాప్ గారు, నరసింహ గారు, ఇంకా మా ఓరియంట్ సిమెంట్ స్నేహితులందరికీ కూడా పేరు పేరున ఈరోజు ఓరియంట్ సిమెంట్ ఎలక్షన్స్ ఏదైతే కాబోతున్నాయో వినోద్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మన ఓరియంట్ సిమెంట్లో విక్రమ్ గారిని అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో కీలకమైన అంశం ఏదైతే బొజ్జు గారు ఇప్పుడే అన్నారు, ఆత్మగౌరవం, ఆదివాసుల ఆత్మగౌరవం నిలబెట్టాలి అని చెప్పి ఏదైతే చెప్పారో దాని ప్రకారంగానే విక్రమ్ గారు కూడా ఇది కేవలం ఆదివాసీ యూనియన్ని రిప్రజెంటేషన్ కోసము వారు ఆ యూనియన్ తరఫు నుంచి వారు నిలబడుతున్నారు. మేము కార్మికులందరికీ కూడా ఇదే భరోసా ఇప్పిస్తున్నాము. మీ అందరికీ తెలుసు వినోద్ గారు ఎట్లనో, నేను ఎట్లనో, మా నాన్నగారు వెంకటస్వామి గారు ఇన్ని సంవత్సరాలు కార్మికుల గురించి కొట్లాడి కార్మికుల భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి మీ అందరు తెలిసిన విషయమే. సింగరేణి సంస్థ మూతపడే సమయంలో 1,00,000 ఉద్యోగాలు ఆ రోజులలో కాపాడారంటే కాకా వెంకటస్వామి గారు అప్పుడు పిఐఎఫ్ఎల్ నుంచి తొలగించి సింగరేణిని ఆ సంస్థను కాపాడడం జరిగింది. ఈరోజు తెలంగాణలోనే అంత పెద్ద సంస్థ మంచిగా నడుస్తుందంటే అది సింగరేణి సంస్థ. మనకు ఈ ప్రాంతంలో కూడా డిఎంఎఫ్టి ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయంటే ఆ సింగరేణి సంస్థ వల్ల. పెన్షన్ స్కీము, ప్రావిడెంట్ స్కీము ఇవన్నీ కూడా సింగరేణి సంస్థలో కాకా వెంకటస్వామి గారు కాపాడారు. అదే కార్మికుల హక్కులు కాపాడే బాధ్యత కూడా మేము మా నాన్నగారి దగ్గరికి నేర్చుకోవడం జరిగింది. డెఫినెట్లీ ఓరియంట్ సిమెంట్ కంపెనీలో కార్మికుల హక్కులు ఏదైతే కావాలో, కార్మికుల హక్కులు సాధించుకోవడానికి ఏదైతే పోరాటం చేయాలో, కార్మికులకు ఆ కంపెనీని మంచిగా ఉత్పత్తి చేస్తూ కార్మికులకి ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ వచ్చేలాగా చేసే బాధ్యత ఉంది. అందు గురించి ఒక మంచిగా డిసిప్లిన్డ్ యూనియన్గా మేము ఈ ఆదివాసీ యూనియన్ ద్వారా విక్రమ్ని ప్రెసిడెంట్గా మేము ప్రపోజ్ చేస్తున్నాము. అందరికీ ఓరియంట్ కార్మికులకు, బెల్లంపల్లి ప్రజలకు అందరికీ కూడా మీ అందరు తెలుసు, ఇంతకుముందు కూడా చాలా చోట్ల మాఫియా నడిచేది. కానీ ఈసారి వినోద్ గారు వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో అయినా కానీ, చెన్నూరులో అయినా కానీ ఎక్కడ కూడా ప్రజలకు హింస లేకుండా ఈ ప్రాంతంలో ఈ రాజకీయం నడుస్తుంది. ఓరియంట్ సిమెంట్లో కూడా ఇదే పరిస్థితి, అందరికీ హక్కులు కల్పిస్తూ ఒక మంచి యూనియన్గా ఉండి అక్కడ కార్మికుల హక్కులు కాపాడటానికి డెఫినెట్లీ మేమందరం కలిసి పనిచేస్తామని చెప్పి మళ్ళొకసారి కార్మికులందరికీ కూడా భరోసా ఇప్పిస్తూ మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి, మేము మీ హక్కులను కాపాడతామని చెప్పి మళ్ళొకసారి భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను. Thank you.